Delhi liquor స్కామ్లో అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉన్న ఢిల్లీ ముఖ్యమంత్రి kejriwalకి అయితే కొంత ఊరట లభించింది. ఈ కేసులో అయితే rose avenua court అయితే bail మంజూరు చేయడం జరిగింది. దీంట్లో ఇంతకుముందు సుప్రీంకోర్టు మధ్యంతర bail ఇచ్చినప్పుడు ఎన్నికల అప్పుడు బయటికి రావడం జరిగింది kejriwal. తరువాత మళ్ళీ ఆ ఎన్నికల తరువాత మళ్ళీ కూడా జైలుకి వెళ్ళి ఆయన లొంగిపోవటం జరిగింది. అయితే ఈసారి ఈరోజు ₹1,00,000 పూచీకత్తుతో అయితే bail మంజూరు చేయటం అయితే kejriwalకి పూర్తిగా ఊరట కలిగించిన అంశం. అయితే దీంట్లో bail బాండ్ మీద సంతకం చేయటానికి 48 గంటల సమయం ed అడిగినా సరే దాన్ని కూడా rose avenue court judge అయితే ఒప్పుకోలేదు. దాంతో మొత్తం కూడా bail మంజూరు చేయటం జరిగింది. అయితే దీంట్లో రేపు ఉదయం అయితే ఆయన విడుదల కావటం, jail నుంచి విడుదలవుతారు. దీంతో అయితే ఇప్పటిదాకా అరెస్ట్ అయిన దగ్గర నుంచి, అంటే మార్చి 21న అరెస్ట్ అయిన దగ్గర నుంచి ఈ కేసులో ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయకుండా ముఖ్యమంత్రిగానే కొనసాగుతూ మొత్తం కూడా తన కార్యక్రమాలను jail నుంచే నిర్వహిస్తూ వచ్చారు kejriwal. అయితే దీన్ని కొంతమంది తప్పు పట్టినా సరే మొండిగా ఇదే వచ్చారు. ఇప్పుడు bail రావడంతో పూర్తి స్థాయిలో ఆయనకైతే ఊరట లభించినట్టయింది. అయితే కేసు విచారణ అయితే ఇంకా కొనసాగుతుంది. ఈ bail దీంట్లో ఈ కేసులోనే, ఢిల్లీ మద్యం కేసులోనే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కూడా ఇప్పటికే అరెస్ట్లోనే ఉంది. ఆమెకైతే ఇంకా bail కూడా రాలేదు. అయితే ఇప్పుడు kejriwalకి ప్రస్తుతం bail రావటం అయితే దానికి ఒక ఊరట కలిగించే అంశము. దీంట్లో ఢిల్లీ పాలనా యంత్రాంగం కూడా కొంత ఊపిరి పీల్చుకునే అంశంగా చెప్పొచ్చు.